ఇక మంచిర్యాల జిల్లా కేంద్రానికి తొలిసారిగా వచ్చిన బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వీరబెల్లి రఘునాథ్కు పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగినటువంటి అభినందన సభలో ఆదిలాబాద్ ఎంపీ నగేష్, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, పాల్వాయి హరీష్ బాబులతో కలిసి ఆయన పాల్గొన్నారు. రాబోయే స్థానిక సంస్థల అసెంబ్లీ ఎన్నికల్లో మంచిర్యాల జిల్లాలో బీజేపీ జెండా ఎగురవేయడం ఖాయమని నేతలు ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు, పెట్టుబడులు దేశాన్ని ఆర్థికంగా ముందుకు నడిపిస్తున్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. యూరియా కొరత సృష్టించి రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని నేతలు మండిపడ్డారు.
పాయల్ శంకరన్న మన ఆదిలాబాద్ జిల్లాకు విరాట్ కోహ్లీ లాంటి. ఎందుకంటే 2014లో దాదాపు 50,000 ఓట్లు రెండో స్థానం, 2014లో 2018 రెండు సార్లు కూడా 50,000 ఓట్లు తీసుకొచ్చుకొని రెండో స్థానంలో ఉంది. అదేవిధంగా నిర్మల్లో కూడా మనం జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్రంలో గత లోకల్ బాడీ ఎన్నికల్లో మొత్తం రాష్ట్రంలో 6 జెడ్పీటీసీలు గెలిస్తే అందులో 5 జెడ్పీటీసీలు ఆదిలాబాద్లో వచ్చాయి. సో ఇవాళ ఆదిలాబాద్ బీజేపీ కంచుకోటగా మారింది. బీజేపీ ఆదిలాబాద్ జిల్లాలో బలంగా ఉన్నది అంటే దానికి మొదటి కారణం పాయల్ శంకర్. రెండో కారణం, పాయల్ శంకర్ అన్నకు 2014లో 18లో వచ్చిన ఓట్లను చూసి వేరే పార్టీలలో చాలా మంచి పేరు సంపాదించి వాళ్ళ వల్ల నియోజకవర్గంలో మంచి ఓటింగ్ వచ్చి భారతీయ జనతా పార్టీని నమ్మి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని కొరకు ఏదైతే నిర్మల్ల మహేశ్వర్ రెడ్డి గారు, ముదోల్ రామారావు పటేల్ గారు, సిర్పూర్ల పాల్వాయి హరీష్ గారు, ఈ ముగ్గురు కూడా బ్రహ్మాండమైన ఓటింగ్ అంతకుముందు ఎన్నికలలోనే మహేష్ అన్న కావచ్చు, ఇటు పాల్వాయి హరీష్ గారు. కానీ కాంగ్రెస్ పార్టీని కాదని భారతీయ జనతా పార్టీని నమ్మి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలు వీళ్ళు ముగ్గురు వచ్చి గెలిచి ఈరోజు వీళ్ళ ముగ్గురి యొక్క ఫలితాలు చూసి ఆదిలాబాద్ ఎంపీగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి భారతీయ జనతా పార్టీలో చేరిన నగేష్ అన్న వలన ఇవాళ మన జిల్లాకు నలుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ రావడం వల్ల ఇవాళ మన జిల్లాకు ఈ గుర్తింపు వచ్చింది కనుక నా ప్రత్యేక ధన్యవాదాలు ఈ నలుగురు ఎమ్మెల్యేలకు మన నగేష్ అన్న ఎంపీ గారు.